హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇచ్చేయండి. ఇంకా మన వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి కామెంట్ పెడుతున్న వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసేయండి. మీ లైక్స్ అండ్ సపోర్ట్ చాలా చాలా అవసరం అనమాట. చాలా చాలా అవసరం అండి. నిజంగా మీ సపోర్ట్ లేనిదే నేను ఇంతవరకు అయితే రాలేను. ఇంకా మీ సపోర్ట్ వల్లే ఇంతవరకు రావడానికి కారణం అయితే మీ సపోర్ట్ వల్లేనండి. అది కేవలం కేవలం అంటే మీ సపోర్ట్ వల్లే. ఇంకా కామెంట్స్ కూడా చాలా చాలా మంచిగా పెడుతున్నారు. చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే అన్నవరం ముందు రోజు వీడియో అనమాట. అంటే అన్నవరం ఎప్పుడు వెళ్ళాం, మేము మంగళవారం నైట్ వెళ్ళాం కదా, ఆ రోజు వీడియో అనమాట ఇది. ఇంకా ఆ రోజు అన్నవరం వెళ్తున్నాం కదా, బుధవారం వ్రతం చేయించుకోవడానికి అని చెప్పి నైట్కి మేము బస్ ఎక్కి వెళ్తాము అని చెప్పి అనుకున్నాము. అంటే కొంచెం ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మనం జర్నీ అంటే జర్నీ వెళ్తున్నాము, తెల్లవారుజామున వెళ్ళి వ్రతం చేయించేసుకుని మళ్ళీ తిరిగి వచ్చేయడం అలా కాకుండా కొంచెం సరదాగా ఉంటుంది కదా నైట్కి వెళ్ళిపోతే అని చెప్పి వెళ్దాం కదా అని చెప్పి నైట్కే వెళ్తామన్నమాట. ఎప్పుడూ కూడా ఆ దేవుడి సన్నిధిలో ఒక నైట్ అలా హ్యాపీగా మాట్లాడుకుంటూ అందరం మాట్లాడుకుంటూ సరదాగా గడిపినట్టు కూడా ఉంటుంది కదా. అందుకని చెప్పి ఎక్కువ టైం స్పెండ్ చేసేలాగే ప్లాన్ చేసుకుంటాము ఎక్కడికి వెళ్ళినా కానీ. అందుకని హడావుడి హడావుడిగా వెళ్తూ హడావుడి హడావుడిగా వస్తూ అలా ప్లాన్ చేసుకోమన్నమాట. వెళ్తే మేము తెల్లవారుజామున 4 గంటలకు బయలుదేరినా ఉదయం 8:30 ఆ టైంకి మేము అక్కడికి వెళ్ళిపోవచ్చు, అన్నవరం వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ అంత హడావిడిగా వెళ్ళి రావడం ఇష్టం ఉండదన్నమాట మాకైతే. నాకైతే మెయిన్ ఇష్టం ఉండదు. సరదాగా ఎంజాయ్ చేయాలి అంటే కొంచెం అందరితోని టైం స్పెండ్ చేయాలి, అందరితోని కలిసి ఉండేది మనం ఉండదు కదండి. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తేనే కదా అందరితోని కలుస్తాము. అలా అని చెప్పి ఎప్పుడైనా అందరితోని వెళ్ళినప్పుడు మాత్రం ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని ఆలోచిస్తాను అనమాట. ఎక్కువ ఎక్కడికైనా వెళ్ళేది, ఏదైనా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేది ఏమైనా ఉంటే మూల సూత్రధారి నేనే అవుతానన్నమాట. ఎక్కడికైనా వెళ్ళాలి, ఇక్కడికి వెళ్దాము అక్కడికి వెళ్దాము అని చెప్పేది నాతోనే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా నేను స్టార్ట్ చేసిన కాడి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు గ్యాదర్ అవుతాము. అంటే ఎవరు వస్తారు ఎవరు రారు అని చెప్పి అందరినీ అడిగి వచ్చేవాళ్ళు కలిసి వెళ్తామన్నమాట. మ్యాక్సిమం ఎవరితోని పెట్టుకోమండి. ఎక్కువ మా హస్బెండ్ వాళ్ళ మేనత్త మావయ్య ఉంటారు కదా, వాళ్ళు మేము కలిసి వెళ్తామన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సరే కలిసి వెళ్తాము. ఇంకా మా అమ్మగారి సైడ్ నుంచి అయితే మా మేనత్తలు మా అక్క వీళ్ళతో కలిసి వెళ్తాను. అంటే వాళ్ళు వీళ్ళు కలవరు కానీ వేరే వేరేగా, వాళ్ళని దూరం పెట్టను వీళ్ళని దూరం పెట్టను, ఈక్వల్గా ఎవరి వీళ్ళకి తగ్గట్టు వాళ్ళు వెళ్తూ ఉంటామన్నమాట. వీళ్ళతో వెళ్తే వీళ్ళతో వెళ్తాను, వాళ్ళతో వెళ్తే వాళ్ళతో వెళ్తానన్నమాట. అలా ఇద్దరిని ఈక్వల్గానే చూస్తాను. వేరే వేరేగా వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ, వాళ్ళతో అమ్మ నా అమ్మగారి తరపు వాళ్ళతోనే ఉండాలి ఇలాగ అలాగ ఉండదండి. మొత్తం అటు ఇటు కూడా ఈక్వల్గా చూసుకుంటాను. అటు వాళ్ళతోనే ఉంటాను, ఇటు వీళ్ళతోనే ఉంటాను అనమాట.
ఇంకా అన్నవరం అయితే ప్రతి సంవత్సరం కూడా నేను మా అత్తగారు తరపు, మా హస్బెండ్ వాళ్ళ మేనమామ వాళ్ళు మేము కలిసి వెళ్తామన్నమాట. ప్రతి సంవత్సరం మా పెళ్ళైన దగ్గర నుంచి కూడా అలాగే వెళ్తాము. ఎందుకంటే మాకు పెళ్ళికి తోడగుడ్డ వచ్చింది మా చిన్నమ్మగారు, అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళేనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనమామ, మా అత్తయ్య గారు వాళ్ళ తమ్ముడు అనమాట. వాళ్ళే వచ్చారు మాకు తోడుగుడ్డ. మేము పెళ్ళైన తర్వాత వాళ్ళతోనే అన్నవరం వెళ్ళామన్నమాట. వాళ్ళు మేమే కలిసే వెళ్ళాము. ఇంకా అప్పటి నుంచి అలా ప్రతి సంవత్సరం వాళ్ళు మేమే కలిసి వెళ్తామన్నమాట అన్నవరం. అది కూడా మేము తెల్లవారుజామున 4 గంటలు ఆ టైంకి వెళ్ళే వాళ్ళం అనమాట అప్పట్లో ఫస్ట్లో. అప్పుడు చిన్నమ్మగారు వాళ్ళు ఎలా వెళ్తే అప్పుడు మనకేం తెలుస్తుంది చెప్పండి. ఇంకా వాళ్ళు ఎలా వెళ్తే అలా వెళ్ళేదాన్ని అనమాట. ఆటో పెట్టుకునే వాళ్ళము కలిసి. మొత్తం తెల్లవారుజామున 4 గంటలకు బయలుదేరితే 6:30 ఆ టైంకి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట అక్కడికి. ఇంకా నేను తర్వాత నేను స్టార్ట్ అయ్యి <laughs> నేను మాట్లాడడం స్టార్ట్ అయిన తర్వాత నేను ఎలా ప్లాన్ చేసేదాన్ని అనమాట. నైట్ వెళ్ళిపోతే కొంచెం మనకి ప్రయాణం అలసట అది ఉండదు కదా. ఇలా వెళ్ళడం వల్ల కొంచెం హడావిడి అయిపోయేది అనమాట. మేము లేవడమే 2:30కి అలా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని వెళ్ళే 4 గంటలకి తయారయ్యేటప్పటికి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని తయారు చేసి మేము తయారయ్యేటప్పటికి 4 గంటలకి తయారయ్యేటప్పటికి టైం పట్టేసేది. ఇంకా అలా కాదు, నైట్ వెళ్ళిపోతే మనం లేవడం తెల్లవారుజామున 4 గంటలకి లేచినా 5 గంటలకి లేచినా మనకి వ్రతం టైంకి అయిపోతుంది, అంత హడావిడి కూడా ఉండదు అని చెప్పి ఇంకా అన్నాను అనమాట. ఇంక అప్పటి నుంచి అలా వెళ్తున్నాము. ఇంకా నైట్ వెళ్ళడం వల్ల మాకు ఎలా అవుతుందంటే ప్లస్ జర్నీ అలసట అనేది అస్సలు ఉండట్లేదండి, చాలా ఫ్రీగా ఉంటుంది. మేము 6కి అలా బయలుదేరుతామన్నమాట. ద్రాక్షారామం నుంచి కాకినాడ బస్సు ఎక్కుతాము. అక్కడ నుంచి డైరెక్ట్ అన్నవరం బస్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్ అన్నవరం బస్ అయితే ఎక్కుతాము. ఈజీగానే అనిపిస్తుందండి ప్రయాణం, అంత ఎక్కువ హెవీగా అనిపించదు, చాలా ఈజీగానే వెళ్ళిపోతాము. అది కూడా కొంచెం తొందరగా బయలుదేరుతాము. అక్కడ కూర్చోవడం బెటర్ కదా, మనం ఇక్కడ నుంచి లేట్గా బయలుదేరి అక్కడికి టైంకి అంటే అర్ధరాత్రి అయిపోయే వరకు వెళ్ళడం కన్నా కొంచెం తొందరగా బయలుదేరి మనం కొంచెం 10 లోపు అక్కడికి వెళ్ళిపోయామనుకోండి, మనకి కొంచెం జర్నీ అనేది ఎక్కువ చేసినట్టు అనిపించదు. అక్కడ కూర్చొని కొంతసేపు కూర్చొని రిలాక్స్గా మాట్లాడుకొని దేవుడి సన్నిధిలో అలా కూర్చొని ప్రశాంతంగా కొంతసేపు పడుకోవచ్చు. మనం తెల్లవారుజామున లేచి అప్పుడు మనం అన్ని స్నానాలు అవి చేసి వ్రతం చేసుకోవడానికి కొంచెం మనకి తేలిక అనిపిస్తుంది అనమాట. అది 10కి 11కి అలా బయలుదేరి మనం వెళ్ళే కన్నా ఇలా కొంచెం తొందరగా బయలుదేరి వెళ్ళడమే బెటర్ అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి 6కి అలా మేము బయలుదేరి అక్కడికి అన్నవరం వెళ్ళే టైంకి 10:30 అలా అవుతుందన్నమాట. ఎప్పుడు కూడా ఫస్ట్లో అయితే ఆటో కట్టించుకునే వాళ్ళం అండి. అందరం కలిసి మేము 3 ఫ్యామిలీస్ 4 ఫ్యామిలీస్ వెళ్తే ఆటో కట్టించేసుకునే వాళ్ళము. అలా కట్టించేసుకొని వెళ్ళే వాళ్ళం అనమాట. తెల్లవారుజామున వెళ్ళే వాళ్ళము. అప్పుడు కొంచెం హడావుడి హడావుడి అయిపోయేది. మిగతా వాళ్ళకి ఎలా ఉన్నా నాకైతే చాలా హడావుడి అయిపోయేది. ఇంట్లో పూజ చేసుకోవాలి, మళ్ళీ పనులు చేసుకోవాలి, ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, అబ్బా చాలా హడావుడి అయిపోయేది. అందుకని చెప్పి అలా కాదు, ఇలా వెళ్తే కొంచెం తేలిక అనిపిస్తుంది అని చెప్పి ఇంకా నైట్కి మేము 6కి బయలుదేరిపోతాం కదా.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అనమాట. మర్నాడికి తినడానికి నేనైతే ఆవడలు వేస్తున్నాను ఇప్పుడు. అలా ఎప్పుడు ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఆ టైంకి ఏది కుదిరితే అది ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే చేసుకుని పట్టుకెళ్ళే వాళ్ళము. ఫుల్గా తినేవాళ్ళం అనమాట. ఒక పిక్నిక్ లాగా ఉండేదన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తెస్తూ భలే ఉండేది. చాలా బాగుంటుందండి ఇలా అందరం కలిసి వెళ్తే. ఒక్కరం వెళ్తే ఓ సూర్మంటా వెళ్ళాలి రావాలి, అలా కాకుండా ఇలా ఫ్యామిలీతో కలిసి వెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరం మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ భలే అనిపిస్తుంది అనమాట. అసలు వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉండదు, సరదాగా ఉంటుంది అనమాట. నేనైతే ఎక్కువ అందరితోని కలిసి వెళ్ళడానికి, ఎక్కడికైనా వెళ్తే అందరితోని కలిసి వెళ్ళడానికే చూస్తానన్నమాట. ఒక్కదాన్ని వెళ్ళడానికి అయితే అంత ఇష్టపడను. ఇక్కడ చూడండి, లక్కోడు అయితే నేను వాయిస్ ఇస్తుంటే అరుస్తూ ఉందన్నమాట. నేను నైట్ టైంలో ఇచ్చుకుంటాను, అందుకనే లక్కోడిని పడుకోబెట్టేసిన తర్వాత వాయిస్ ఇచ్చుకుంటాను అనమాట. ఈ మధ్య అస్సలు కుదరట్లేదు, లేట్ అయిపోతుంది. వాయిస్ ఇచ్చుకునేయడానికి బద్ధకం వచ్చేస్తుంది అనమాట. ఇంక పడుకుండిపోతున్నాను, ఇంకా పగలు ఇచ్చుకుంటున్నాను. ఇంకో ఈ మేడం గారి ఇంటి దగ్గర ఉందంటే ఇలా అరుస్తూ కూర్చుంటుంది, నన్ను అస్సలు వాయిస్ ఇచ్చుకొనివ్వదు అనమాట. ఇప్పుడైతే మేము మా తోటికోడళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మా చిన్నమ్మగారు అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనమామ మేనత్త వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మేము వెళ్తున్నాం అనమాట. మేము కలిసి వెళ్తున్నాము. అందరం ఒకటే బస్ ఎక్కుతామండి, ఒక చోటే కలుసుకుని ఒకటే బస్ ఎక్కుతామన్నమాట. నేనైతే ఆవడలు వేస్తున్నాను. రేపొద్దుటికి దర్శనం అయిపోయి, వ్రతం అయిపోయినాక దర్శనం అయిపోయాక తినడానికి ఉంటాయి కదా అని చెప్పి ఆవడలు అయితే వేస్తున్నాను. ఇవి కూడా మజ్జిగ కాకుండా పాలతో వేస్తున్నానండి. పాలతో ఎలా ఆవడలు వేస్తున్నారు అనుకోవచ్చు. పాలతో అంటే నేను పాలు కాసేసుకుంటాను. మామూలుగా పెరుగు తోడు పెట్టడానికి ఎలా కాస్తామో అలా కాసేసుకుని కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు దాంట్లో కొంచెం తోడు చుక్క వేసేసి పోపు వేసేస్తామన్నమాట. మనం మజ్జిగ ఆవడకి మనం మజ్జిగ పులుసుకి పోపు వేసుకుంటాం కదా, సేమ్ అదే పోపు వేసేసుకొని ఇంకా దాంట్లో మనం గారెలు వేసేసుకోవడమే అండి. సేమ్ మజ్జిగ ఆవడికి ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకోవడమే. కాకపోతే పెరుగు అనేది మనం ఉత్తి పెరుగుతో, మనం పెరుగుతో ఆవడలు చేసామనుకోండి, ఉదయంకి తింటాం కదా, అది కొంచెం పులిసిపోతుంది అనమాట పెరుగు అనేది. అందుకని చెప్పి పెరుగుతో కాకుండా ఇలా మనం ఎక్కువ దూరం వెళ్ళినప్పుడు, జర్నీ చేసినప్పుడు ఇలా వేసుకున్నామంటే, పాలతో వేసుకున్నామంటే ఉదయానికి పెరుగు తోడుకుంటుంది అనమాట. మనం వేసిన ఆవడల్లో పెరుగు తోడుకుంటుంది, కమ్మగా ఉంటాయి గారెలు కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎప్పుడైనా దూర ప్రయాణాలు చేస్తారు కదా, ఉదయానికి వెళ్ళాక తినడానికి అది ఉండడానికి తినాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. నేనైతే ఎప్పుడు వెళ్ళినా ఇలా పాలతోనే ట్రై చేస్తాను. పెరుగు అయితే యూజ్ చేయనండి, పెరుగు అయితే పులిసిపోతుంది కంపల్సరీ, అస్సలు తినలేమన్నమాట. ఆ రోజు ఇది మర్నాడు సాయంత్రానికి తిన్నా కూడా టేస్ట్ అయితే సేమ్ అలాగే ఉంటాయి అన్నమాట, పులవవు. అదే మనం మజ్జిగతో చేసామనుకోండి పులుపు రొడ్డు అయిపోతాయి అనమాట, అస్సలు నోట్లో పెట్టుకోలేము, మనం పట్టుకెళ్ళినా వేస్ట్ అయిపోతుంది. పుల్లగా కావాలి, పుల్లగానే తింటాము అనుకునే వాళ్ళకి పెరుగుతోనే తోడు పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగే చేస్తాను.
ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మజ్జిగ వడలు అయితే వేసేసాను. మజ్జిగ వడల తర్వాత కొంచెం మినప్పిండి ఉంటే దాంతో నేను కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసేసి అవి కూడా పునుకుల్లాగా గారెల్లాగా వేసాను అనమాట. ఇంకా చిన్నమ్మగారు వచ్చేసి ఇడ్లీ వేస్తానన్నారు. నైట్ టైం టిఫిన్ కదా, ఎక్కువ హెవీగా తినకూడదని చెప్పి ఇడ్లీ వేస్తాను, ఇడ్లీ తినొచ్చని చెప్పి ఇడ్లీ వేసేసారనమాట. నేనైతే రేపటికి అందరికీ కలిపి ఆవళ్ళు అయితే వేసేసాను అనమాట. ఇంకా రేపొద్దటికి ఎవరు ఏం తేవద్దు, నేను ఆవళ్ళు వేసేస్తానని చెప్పాను. ఇంకా ఇవాళ నైట్కి చిన్నమ్మగారు ఇడ్లీ అయితే వేస్తున్నారు. మా తోటికోడలు అయితే కొంచెం వర్ణోక ఉప్మా చేస్తానని చెప్పింది. ఇంకా ఆ రెండు ఈవేళ నైట్కి అయితే సరిపోతాయి. మేము అక్కడికి అన్నవరం వెళ్ళాక తిందాము కూర్చునని మేము ప్లాన్ వేసుకున్నాం అనమాట. కొంచెం లేట్ అయినా 10 అయినా సరే అక్కడ కూర్చొని తినచ్చు మాట్లాడుకుంటూ అని చెప్పి ప్లాన్ వేసుకున్నాము. ఇంకా అలాగా అన్ని వంటలు అయితే అయిపోయినాయి అనమాట. నేనైతే కొంచెం గారెల పిండి మిగిలిందని చెప్పి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర వేసేసి గారెలు అయితే వేసాను అనమాట. ఆ ఇడ్లీ మీద 2 గారెలు వేసుకుని తినచ్చులే అని చెప్పి వేసాను. కొంచెం పిండి ఉంటే ఇంట్లో ఉంటే ఏమీ తినబుద్ధి ఏది కానీ బయటికి వెళ్తే ఆకలేస్తుందండి. అవి ఇవి బయటవి కొనుక్కునే బదులు మనమే ఇంట్లో చేసుకునేవి పట్టుకెళ్తే ఒకటికి 2 సార్లు తిన్నా ఏం పర్వాలేదన్నమాట. అదే బయటవి కొనుక్కుని తినే కన్నా చాలా మనీ వేస్ట్ అవుతుంది, అంత హెల్త్కి కూడా మంచిది కాదనమాట. ఇంట్లోవే పట్టుకెళ్ళామనుకోండి ఒకటికి 2 సార్లు తిన్నా హెల్త్కి మంచిదే అనమాట. అయినా బయటికి వెళ్తే ఫుల్ ఆకలేస్తుంది, మేము బాగానే తింటాము. ఇంకా నా పనులైతే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. గారెలు వేసేసిన తర్వాత సామాన్లు ఉంటే అవన్నీ తోమేసుకొని లోపల బయట మొత్తం అంతా క్లీన్ చేసుకొని నేనైతే స్నానం చేస్తానన్నమాట. స్నానం చేసేసిన తర్వాత ఫస్ట్ అయితే బట్టలు సర్దేశానండి. అన్నవరానికి పట్టుకెళ్ళవలసిన బట్టలు అంటే నేను కొత్త చీర, ఇంకా మా ఆయనకి పట్టు తాపుతాలు ఉంటాయి కదా, అంటే పెళ్ళికి పెట్టిన బట్టలు పట్టు వస్త్రాలు ఉంటాయి కదా, అవి సర్దేశాను అనమాట. ఇంకా లక్కోడికి మా వాడికి కూడా బట్టలు సర్దేశాను. ఇంకా అక్కడికి పట్టుకెళ్ళవలసిన బట్టలు అన్నీ సర్దుకున్నాను అనమాట. ఎక్స్ట్రా ఒక 2 కవర్లు కూడా పెట్టుకుంటే మనకి అక్కడ విప్పిన బట్టలన్నీ పెట్టుకోవడానికి ఉంటాయి, ఇంకా ప్రసాదాలు తెచ్చుకోవడానికి ఉంటాయని చెప్పి ఎక్స్ట్రా 2 కవర్లు కూడా పెట్టుకున్నాను. ఏదైనా సేఫ్టీగా మనం ముందు చూసుకోవడం బెటర్ అనమాట. అక్కడికి వెళ్ళాక ఏదైనా మర్చిపోతే అక్కడ ఏమి ఉండదన్నమాట. అందుకని చెప్పి అక్కడ ఏదైనా కొనుక్కోవాలన్నా మనకి డబల్ రేట్లు ఉంటాయండి. అలా కాకుండా ఇంటి దగ్గరే మనకి ఏది కావాలో ఏంటో అని చెప్పి అన్నీ పట్టుకెళ్ళడం బెటర్. ఎందుకంటే చాలా ఒక 5-6 సంవత్సరాల నుంచి వెళ్తున్నాను కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మీ అక్కలాగా అనమాట. ఇంకా నేను పిల్లలతో వెళ్తున్నాను కాబట్టి కొన్ని స్నాక్స్ కూడా అంటే బిస్కెట్స్ లాంటివి కూడా పట్టుకెళ్తానండి. ఎందుకంటే కొండ పైకి ఎక్కామంటే అక్కడ 10 రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ 20 రూపాయలు అమ్ముతారనమాట. డబ్బులు ఎవరికి ఉత్తినే రావు కదా. ఏదైనా మనం కింద నుంచి పట్టుకెళ్ళడమే, మన దగ్గర బ్యాగ్లో పెట్టుకుని పిల్లలు ఉంటే కొంచెం సేఫ్టీగా స్నాక్స్ ఎక్కువ పట్టుకెళ్ళడమే బెటర్ అనమాట. నేనైతే అలాగే పట్టుకెళ్తానండి. ఎక్కడికి వెళ్ళినా బిస్కెట్ ప్యాకెట్స్ అయితే క్యారీ చేస్తూ ఉంటాను. ఇంకా నేనైతే ఇంట్లో పూజ చేసేసుకొని మేమైతే బస్ స్టాండ్కి వెళ్ళిపోయాము. ఫస్ట్ ద్రాక్షారం బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయి అక్కడి నుంచి కాకినాడ బస్ స్టాండ్కి అయితే వచ్చేసామన్నమాట. చూడండి, నాకైతే బయటకి వచ్చాక వీడియో తీయడం అంటే చాలా చాలా సిగ్గు అనమాట. అక్కడ మట్టికి కొంచెం మనకి తెలియని ఏరియా అయితే తీస్తాను, కానీ తెలిసిన ఏరియా అయితే సెల్ కూడా బయటికి తీయను. ఇంకా నేనైతే కాకినాడలో వీడియో తీసాను. బస్ స్టాండ్లో కూర్చున్నాం కదా. ఇంకా మేమైతే ఇక్కడ కాకినాడ రాగానే మాకు అన్నవరం బస్సు అయితే దొరికేసింది అనమాట. అసలు బస్సు దొరకడానికి ఎక్కడ వెయిటింగ్ లేదండి. ద్రాక్షారం రాగానే బస్సు అయితే దొరికేసింది, కాకినాడ బస్సు. మళ్ళీ కాకినాడ ఇలా బస్సు దిగగానే మాకు అన్నవరం బస్సు అయితే దొరికేసింది అనమాట. అందుకని చెప్పి చాలా తొందరగా వెళ్ళిపోయాము. 10 కల్లా మేము అన్నవరం వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిన తర్వాత టిఫిన్స్ అవి చేసేసామన్నమాట. కూర్చొని ఒక ఒంటి గంట వరకు, ఒంటి గంటన్నర వరకు మాట్లాడుకున్నాము. మాట్లాడుకుని 2 గంటలు పడుకొని మళ్ళీ 3 గంటల నుంచి పెళ్ళిళ్ళు స్టార్ట్ అయినాయి అనమాట అక్కడ. ఇంకా పెళ్ళిళ్ళు సౌండ్స్ వినపడుతుంటే ఆ పెళ్లి కొడుకు బాగున్నాడు, ఈ పెళ్లి కొడుకు బాగున్నాడు, ఆ పెళ్లి కూతురు చీర బాగుంది, ఈ పెళ్లి జంట బాగుంది, ఆ పెళ్లి జంట బాగుంది అని చెప్పి మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా ఆ పెళ్ళిళ్ళు చూస్తుంటే మా పెళ్ళిళ్ళు కూడా గుర్తొచ్చేసాయి. మా పెళ్ళి రోజుల టైంలో ఇలాగా అలాగా అంటూ అన్నీ మాట్లాడుకున్నాము. ఆడవాళ్ళు కలిస్తే ఎన్ని మాటలు వస్తాయో తెలుసు కదా. మా తోటికోడలు, నేను, మా చిన్నమ్మగారు చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి. మా తోటికోడలు నేను కూడా అంటే తోటికోడళ్ళలాగా కాదనమాట, చాలా ఫ్రెండ్లీగా ఏవే ఏవే అనుకుంటూ ఉంటామన్నమాట. అలా ఉంటుంది. మా తోటికోడలు అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మేము చిన్నమ్మగారు కూడా అంతే ఫ్రెండ్లీగా ఉంటామండి. ఇది మా అమ్మ నాన్నతో వెళ్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట వాళ్ళతో వెళ్తే. నా పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు వాళ్ళతోనే వెళ్తున్నానంటే మీకు అర్థం అవ్వాలి ఎంత క్లోజ్గా ఉంటాను వాళ్ళతో అనేది. ఇంకా మేమైతే తెల్లవారుజామున 4 గంటలకి లేచామన్నమాట. లేవడం కాదు, 3 గంటలకే లేచాము. లేచి కూర్చొని పెళ్లి కొడుకుల్ని వీళ్ళని వాళ్ళని అందరినీ చూసి 4:30 ఆ టైంకి లేచి ఇంకా అక్కడి నుంచి మేము రెడీ అవ్వడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా బ్రషెస్ చేసేసి పిల్లల్ని చూసుకుంటూ పిల్లల్ని బాత్రూమ్కి అది తీసుకెళ్ళి మేము స్నానాలు చేసేసి అప్పుడు మేము ఇక్కడికి వచ్చి ఇంకో చోటకి వచ్చామన్నమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళు గుండిస్తారనమాట. ఆ ప్లేస్కి వచ్చేసాము అన్ని సామాన్లన్నీ పట్టేసుకొని. ఇంకా మేము ఓపెన్ ఏరియాలోనే పడుకున్నామండి నైట్కి. రూమ్ తీసుకోవచ్చు, మేము తీసుకోవచ్చు, కానీ రూమ్ తీసుకోను మేము ఎప్పుడు కూడా. ఎందుకంటే అక్కడే మాకు చాలా బాగుంటుంది ప్లేసు. కూర్చొని హ్యాపీగా అంతా గుడి ఆలయంలో కూర్చొని మాట్లాడుకోవడానికి, కూర్చోవడానికి అంత చాలా బాగుంటుందండి అక్కడ ప్లేసు. రూమ్లో ఉండే కన్నా అక్కడే ఉండడమే చాలా బెటర్ అనిపిస్తుంది. నాలుగు గోడల మధ్య మనం అన్నవరం దేవస్థానంలో ఉన్న ఫీలింగ్ ఉండదన్నమాట రూమ్లో ఉన్నామంటే. అదే గుడి సన్నిధిలోనే కూర్చుని ఉన్నామంటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట, ప్రశాంతంగా ఉంటుంది ఆ నైట్ అంతా. అందుకని చెప్పి రూమ్ అయితే తీసుకోమండి. తీసుకోలేక కాదు, తీసుకోమంతే. మా హస్బెండ్ పిల్లలు వీళ్ళందరూ గుండిచ్చేసిన తర్వాత మేమైతే ఇంకా వ్రతానికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా లక్కోడికి అయితే గుండు ఇవ్వలేదండి, ఆడపిల్ల కదా జల్ల వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి గుండె అయితే ఇవ్వలేదన్నమాట. మా తోటికోడలి పిల్లలు, మా వాడు, ఇంకా మా హస్బెండ్, ఇంకా చిన్నాన్నగారు, మరిది గారు వీళ్ళందరూ ఫ్రెష్ అయిపోయిన తర్వాత మేమైతే బ్యాగ్స్ అన్నీ, అంటే బట్టలు విప్పిన బ్యాగ్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి కదా, బ్యాగ్స్ పెట్టుకోవడానికి ఉంటాయి కదా, అక్కడ పెట్టేసుకొని ఇంకా మేమైతే వ్రతం జరిగే హాల్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఓన్లీ కొబ్బరికాయలు ఒకటే పెట్టుకున్నామండి, ఎందుకు మొయ్యడం ఎందుకులే అని చెప్పి.
ఇంకా వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవ్వకముందు అయితే వీడియో తీయమన్నాను మా వాడిని. స్టార్ట్ అయిన తర్వాత వీడియో అయితే తీయడానికి ఉండదన్నమాట. ఎందుకంటే దీపారాధన వెలిగిన తర్వాత మళ్ళీ అటు ఇటు కదిలితే కొంచెం మళ్ళీ ఏదైనా అవుతుంది కదా అని చెప్పి ఇంకా నేనైతే కదలనివ్వనండి పిల్లల్ని అయితే. ఇంకా వీడియో తీయడానికి కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. అందరూ వ్రతం టైంలో ఉంటారు కదా, డిస్టర్బెన్స్ కింద ఉంటుంది కదా అని చెప్పి ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. సెల్ అయితే బ్యాగ్లో పడేశాను. వ్రతం అయితే చాలా బాగా చేయించారండి పంతులు గారు అయితే. నాకు చాలా బాగా అనిపించింది, మనశ్శాంతిగా అనిపించింది అనమాట. ఇంకా వ్రతం అయిపోయిన తర్వాత కింద సత్యనారాయణమూర్తి దర్శనం చేసేసుకొని మేమైతే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ గోశాల అయితే ఉంటుంది, వేణుగోపాల స్వామి గుడి కూడా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా ఎవరి పొట్లాలు అంటే మనకు వ్రతం టైంలో ఇస్తారు కదా ప్రసాదం పొట్లం, అదైతే కూర్చొని తినేసామన్నమాట. తినేసిన తర్వాత ఇంకా మేము ఇక్కడ వెనకాల ఖాళీ ప్లేస్ ఉంటుంది, హాల్లా ఉంటుంది అనమాట. అక్కడికి వచ్చేసి మేము పట్టుకెళ్ళిన టిఫిన్స్ అవి తినేసి కొంచెం సేపు వ్యూ బాగుంది కదా, వీడియోలు ఫోటోలు తీసుకోవచ్చు అని చెప్పి ఇక్కడికైతే వచ్చామన్నమాట. మేము వచ్చేటప్పటికి కొంచెం మబ్బుగా ఉంది కదా, చల్లగా ఉంది కదా, వీడియోస్ బాగా వస్తాయని చెప్పి వచ్చాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎండ ఇరగ కాసేసింది అనమాట. తర్వాత కొన్ని వీడియోలు ఫోటోలు తీసేసుకొని మేమైతే వచ్చేసామన్నమాట. ఒక కునుకైతే వేసేసాము. ఇంకా పడుకొని 12:30కి లేచి తర్వాత మేము అన్నదానం సత్రంకి అయితే వెళ్ళిపోయామన్నమాట భోజనం చేయడానికి అని చెప్పి. ఇంకా ఆ రోజు బంద్ అన్నారు, రాష్ట్ర బంద్ అంటట, బస్సులు అయితే తిరగట్లేదని చెప్పి అన్నారు. సర్లే బస్సులు తిరగపోతే ఏంటి, ఇక్కడే ఉండిపోవచ్చు నైట్కి, మళ్ళీ మర్నాడు పొద్దున్నే వెళ్ళొచ్చులే అని చెప్పి మేమైతే అనుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించిందండి, అస్సలు రావాలి అనిపించలేదు. ఇంకా అక్కడ వచ్చేసి పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారు, సరదాగా ఆడుకున్నారనమాట. ఇంకా లక్కోడైతే అక్కడ ఫస్ట్ ఉదయం ఏమో బ్యాగ్ కొనిపించింది, మధ్యాహ్నం వరకు ఆ బ్యాగ్తో సరదా తీర్చేసుకుంది. ఇంకా బోర్ కొట్టేసినట్టుంది, నాకు బ్యాగ్ వద్దు నాకు బొమ్మ కావాలని ఏడుపు మొదలెట్టింది అనమాట. బ్యాగ్ కొన్నాను కదా మళ్ళీ బొమ్మ అడుగుతున్నావు అని చెప్తే నాకు బొమ్మే కావాలని ఏడ్చింది. సరే బ్యాగ్ ఇచ్చేసి ఆ కొట్టు దగ్గరే అనమాట, ఆ షాప్ దగ్గరే బ్యాగ్ ఇచ్చేసి బొమ్మ అడుగు అని చెప్పి పంపితే క్యూట్గా ఉందేమో లక్కోడు, ఆ అబ్బాయి కూడా ఆడుకున్నాడు లక్కోడుతోని. నువ్వు డబ్బులు తే ఇస్తానని చెప్పి బ్యాగ్ ఇచ్చేసుకుని డబ్బులు తే బొమ్మ ఇస్తానని చెప్తున్నాడు. నా దగ్గరికి రావడం, మా అబ్బాయి దగ్గరికి వెళ్ళడం అలా అడుగుతుంది అనమాట క్యూట్గా. ఇంకా అలా అది లక్కోడు క్యూట్గా అడుగుతుంది చూసి ఆ అబ్బాయికి అయితే కరగలేదు, కానీ మా పక్క వాళ్ళు చూసి నవ్వుకుంటున్నారంట. వెంటనే నా దగ్గరికి వచ్చి మీ పాపనివ్వండి అని చెప్పి ఎత్తుకుని వెళ్ళి బొమ్మ కొనిచ్చారండి. నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో, ఎంత వద్దని చెప్పినా అస్సలు వినలేదనమాట. ఆడపిల్లలు లేరండి అని చెప్పి కొనిచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. మనకి మనమే ఆలోచిస్తాం కదా, ఏదైనా ఎవరికైనా బయట పిల్లలకి డబ్బులు ఖర్చు పెట్టాలంటే 10 సార్లు ఆలోచిస్తాము. అలాంటిది వాళ్ళు అస్సలు బేరం ఆడకుండా అది బొమ్మ 300 అంటే 300 ఇచ్చేసి టక్కుమని కొనేసి టక్కుని ముద్దాడేసి వెళ్ళిపోయారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అయితే అలా కూర్చుని ఉన్నాము, బస్సులు తిరగట్లేదు కదా అని చెప్పి. ఇంకా మా ఆయన అయితే ఎంతసేపు కూర్చుంటామని చెప్పి కొండ దిగి బస్సులు తిరుగుతున్నాయో లేదో చూసొస్తానని చెప్పి వెళ్ళారనమాట. ఇంకా బస్సులు అయితే తిరుగుతున్నాయని చెప్పి నమో సత్యదేవాయ నమః అనుకుంటూ కొండ దిగి బస్సు అయితే ఎక్కేసాము. ఇంటికి వచ్చే టైంకి 6:30 అయిందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుని టిఫిన్ వేసుకుని పిల్లలకి పెట్టేసి మేము కూడా తినేసి పడుకున్నాము. ఇంకా చాలా బాగా నిద్ర పట్టింది. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.